పాలకొల్లు నియోజకవర్గంలో పాఠశాలలో జరిగిన విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి రామానాయుడు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన మంత్రి రామానాయుడు.
మన ముగ్గురు బాగా చదువుకోవాలి. ఏమయ్యా, మన పిల్లలకి బడి తీశారు, మనం పుస్తకాలు గట్రా కొనాలి.
ముగ్గురిని నేను ఎట్టా సాకేది? చదువు లేదు, ఏమీ లేదు. ఆడపిల్లలకి అంతంత పెద్ద పెద్ద చదువులు ఎందుకు లక్ష్మి? పెద్దన్నైతే బడికి పంపుకు, నేను బయటికి వెళ్తున్నాను.
సరే రమా,
మన పిల్లల చదువు భారం మొత్తం మన ప్రభుత్వమే చూసుకుంటుంది. నేను కూడా మారుతాను. నేను ఈ రోజు నుంచి ఈ పాడు మందుని వదిలేస్తున్నాను. మన పిల్లల మీద ఒట్టుగా.
తల్లికి వందనం ద్వారా పిల్లలందరికీ పిల్లలందరికీ పదమూడు వేలు ప్రభుత్వం ఇస్తున్నందుకు కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
కార్యక్రమం అయిపోయింది. పిల్లలు చేయవలసిన భోజనం చేసి
తప్పుకోవాలి, పిల్లలు కడు తప్పుకోవాలి, పిల్లలు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క సారథ్యంలో విద్యాశాఖలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు శ్రీకారం చుడుతూ, అందులో భాగంగా ఈరోజు ప్రతి స్కూలు, ప్రతి కళాశాలకు సంబంధించి ఆ యొక్క ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో ఆ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం, ఆ ఆత్మీయ సమావేశం ద్వారా పిల్లల యొక్క ప్రోగ్రెస్ ఏ రకంగా ఉంది, పిల్లలు మరింత ఉన్నతమైన విద్యా అవకాశాలకు చేరుకోవాలని అంటే ప్రతి తల్లిదండ్రులు ఏ రకంగా శ్రద్ధ పెట్టాలి, టీచర్స్ ఏ రకంగా పిల్లల్లో ఉండేటువంటి మెరిట్స్ డిమెరిట్స్ని ఐడెంటిఫై చేసి ఆ పిల్లల పట్ల ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక ఫ్రెండ్గా ఒక ఎట్లా ఉండాలి, ఒక నిజమైన టీచర్గా ఎట్లా ఉండాలి, ఇట్లాగా ఒక ఆత్మీయ సమావేశం ద్వారా ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసినందుకు నారా లోకేష్ బాబు గారికి కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈ ఆత్మీయ సమావేశంలో మేము కూడా చూడడం జరిగింది. అందులో ప్రత్యేకించి ఈవేళ విద్యార్థులు చెప్తూ ఉన్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు, గతంలో మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తే సగం సగం అన్నం కూడా తినేవారు కాదు, కానీ ఈరోజు నారా లోకేష్ బాబు గారు వచ్చాక నాణ్యమైనటువంటి సన్న బియ్యంతో అన్నం వండుతూ ఉన్నారు. మా ఇంటి భోజనంతో సంబంధం లేకుండా ఈవేళ ప్రతి స్కూల్లోనూ కూడా మా పిల్లలు మంచి భోజనం చేయగలుగుతున్నారని ఒక సంతృప్తి ఈవేళ ఆ తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పిల్లలు చెప్తూ ఉన్నారు, గతంలో మరి ఏదైతే వాళ్ళ రంగులతోటి వాళ్ళ బొమ్మలతోటి ఆ రోజు మెటీరియల్ ఇచ్చేవారు, కానీ ఈరోజు రంగులు పిచ్చి లేకుండా, బొమ్మల పిచ్చి లేకుండా నాణ్యమైనటువంటి బ్యాగ్ ఇచ్చారు, నాణ్యమైనటువంటి యూనిఫామ్ ఇచ్చారు, నాణ్యమైనటువంటి బెల్ట్, టై, మరి షూస్ ఇచ్చారు అని వేళ పిల్లలు ఎంతో ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి చెప్పాడు, గతంలో టెస్ట్ పేపర్స్